ఇరవై అధ్యాయము ఇరవై నాలుగు వచ్చినాన్ని చదువుకుందా మంటి ఆ నా కొరకు చేసి మంటి బలిపీఠము నా కొరకు చేసి దాని మీద దాని మీద నీ దహన బలులను నీ దహన బలులను సమాధాన బలులను సమాధాన బలులను నీ గొర్రెలను నీ గొర్రెలను నీ ఎత్తులను అర్పింపవలెను నీ అర్పింపవలెను నేను నేను నా నామమును నా నామమును జ్ఞాపకార్థముగా నుంచి ప్రతి స్థలములోను ఆ నీ ఎత్తుకు వచ్చి నీ ఎత్తుకు వచ్చి నిన్ను ఆశీర్వదించేదను నిన్ను ఆశీర్వదించేదను అంత నాది మాటలు చెప్పండి నీ ఎత్తుకు వచ్చి నిన్ను ఆశీర్వదించేదను దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి శ్రేష్టమైన వాగ్దానము నేను నీ ఎద్దుకు వచ్చి నిన్ను ఆశీర్వించదు సర్వశక్తుడు సర్వోపకారి అనేటువంటి ప్రభు సృష్టికర్త అనేటువంటి ప్రభు మన ఎద్దుకు వస్తానని వాగ్దానం చేస్తూ ఆ వాగ్దానాన్ని అక్కడితోనే ఆపేకుండా నేను నిన్ను ఆశీర్వదిస్తాను ఈ రోజున మానవునికి ఆశీర్వాదము మాకు కావాలి దేవుని ఆశీర్వాదము మా జీవితాలు అనుభవించాలి మా బిడ్డలు దీవించబడాలి నూట ఇరవై ఎనిమిది క్రితంలో నిల కష్టాచు అనుపించదు నీలోకి నీ భార్య ఫలించు ద్రాక్ష నీ భోజనం పళ్ళ చుట్టూ నీ పిల్లలు ఒలే మొక్కల వలే ఉంటారు దేవుని యొక్క ఆశీర్వాదం మనం చూస్తుంటాం మీరు పరిశుద్ధి గత లేక మనలో జాగ్రత్తగా చూస్తే దేవాది దేవుని యొక్క ఆశీర్వాదం అనేక మంది భక్తుల మీద ఆయనది విశ్వాసం వచ్చిన వారి మీద ప్రత్యేకంగా ఉండటం మనం గమనిస్తాం అబ్రహాంని దేవుడు బహుగా దీవించాడు దీవెని పాత్రడుగా అబ్రహాడు అతని జీవితం ఆశీర్వాదాన్ని కలిగి ఉన్నాడు ఆశీర్వాదాన్ని కలిగి ఉండడానికి దేవుని మాట విధేత చూపించాడు అబ్రహాం అబ్రహాం నువ్వు లేచి నీ బంధువులంటినీ దేశమును తండ్రి ఇంటిని విడిచిపెట్టి వచ్చినప్పుడు నేను నేను దీవిస్తాను అన్నాడు దేవుడు ఆశీర్దిస్తా అని చెప్తాడు దానికి ముందుగా ఒక చిన్న ఆజ్ఞను కూడా ఇస్తాడు ఎప్పుడైతే ఆశీర్వదించబడాలని కోరుకుంటున్నా మనము దేవుని మాటకు విధేత చూపించినప్పుడు దేవుని మనం పొందుకుంటాం వ్యక్తిత్వంతో నేను నా మాటను శ్రద్ధగా విధంగా నా ధర్మశాస్త్రంలో విధులన్నీ నా కట్టడలన్నీ నువ్వు అనుసరించనియాడలా అంటాడు చూడండి మనం ఎప్పుడైతే మన జీవితంలో విధేయత మనం కలిగి ఉంటామో దేవుని ఆజ్ఞ మనం లోబడి జీవిస్తామో మన జీవితాల్లో దేవుని ఆశీర్వాదాలు మన జీవితంలో కలుగుతాయి దేవుని వాగ్దానాలు మన జీవితంలో స్వతంత్రించుకో స్వతంత్రించుకుంటాం జీవితంలో దేవుని వాగ్దానాలు చూసినప్పుడు ఎంతగానో మనం కలుగుతుంది దేవుని వాగ్దానాలు చూసినప్పుడు ఎంతగానో మనము ధైర్యాన్ని పొందుకుంటాం ఆ వాగ్దానాలు మన జీవితంలో పొందుకోవాలంటే దేవుని లేఖనాల ప్రకారం దేవుడు మనకి ఇచ్చిన కట్టడలు దేవుడు మనకి మనకిచ్చినటువంటి ఆజ్ఞలను అనుసరించు నడుచుకున్నప్పుడు మన జీవితంలో గొప్ప అనుభవాన్ని గొప్ప దీవెన పొందుతుంటాను చూడండి ఈ జీవితం ఒక పర్పస్తో ఉండదన్నటువంటి విషయాన్ని గమనించాలి మనము ఒక పర్పస్ కలిగి జీవించాలి పర్పస్ అంటే అర్థం ఏంటంటే ఒక ఉద్దేశం కలిగి జీవించాలి గుర్తుపెట్టుకోండి జీవితం అనేది ఒక గుడ్డి గుడ్డి బొత్తుకు అవ్వకూడదు అర్థమవుతున్నా కొంతమందికి ఏ గురి ఉండదు ఒక ఉద్దేశంతో బ్రతకరు వారి జీవితం రోజు అలా వెళ్ళిపోతూ ఉంటుంది కానీ దేవుడు నన్ను ఎందుకు కలుగు చేశాడు దేవుడు ఒక దినాన్ని బహుమానంగా ఎందుకు ఇచ్చాడు దేవుడు ఒక ఒక దినాన్ని ఒక ఈవిగా ఎందుకు అనుభవిస్తున్నాడు మన జీవితం అనేది రోజు రోజుకి మన ఆయుష్కాలం పెంచబడుతుందంటే దేవుడిని నుంచి ఒక ఆ ఎక్స్పెక్టేషన్ కలిగి ఉన్నాడు ఆయన ఆయన ఒక ఎక్స్పెక్టేషన్ గురించి కలిగి ఉన్నాడు మానవుడు అనేటువంటి వాడు కారుడు జన్మడు చాలా జాతికూడే మన జన్మకు కారణం ఉందండి మన జన్మకేముంది కారణం ఉంది ఈ లోకంలో ఉన్నాడంటే దేవునికి నా పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది దేవునికి నా పట్ల ఒక ప్రత్యేక ఉద్దేశం ఉంది ఉద్దేశం లేకుండా పాలిమాను దేవుడు సృష్టించలేదు వైస్ వయస్ మీ జీవితాల్లో కూడా దేవునికి ఒక ప్రత్యేక ప్రణాళిక ఉన్నది ప్రణాళిక లేకుండా ఉద్దేశం లేకుండా ఈ లోకానికి రాలేదు అర్జున్ దేవుడు నిన్ను ప్రేమించి తన మూల రక్తాన్ని కోసం కార్చి కొని ఉంచాడు అంటే దేవునికి ఒక ఉద్దేశం ఆయన కలిగి ఉన్నాడు దేవుడు ఎందుకు కలుగు చేశాడు అనంటే మనందరం కూడా దేవునితో సహవాసం చేయాలని దేవుడు మన కలుగు చేసుకున్నాడు దేవునితో సహవాసము చేయాలి దేవునితో మనం ఫ్రెండ్షిప్ చేయాలి దేవునితో అన్యోన్య సహవాసం కలిగి ఉండాలని దేవుడు మన కలుగు చేసుకున్నాడు ఆ ఉద్దేశాన్ని నెరవేరుస్తున్నావా దేవునితో సహవాసం కలిగి ఉన్నావా లేకపోతే లోపంతో సహవాసం కలిగి ఉన్నావా దేవునితో సహవాసం చేస్తున్నావా లేకపోతే దుష్టుడైన అపవాదితో సహవాసం చేస్తున్నావా అబ్రహాం జీవితంలో దేవుడు చెప్పింది నువ్వు లేచి నీ తండ్రి ఇంటికి నీ జనాంగాన్ని అంటే నీ తండ్రి ఇంటి అంటే అర్థం ఏంటంటే అక్కడ తండ్రి అంటే తెరహు తెరహును విడిచిపెట్ట మనం కాదు అక్కడ అర్థం తండ్రి అంటే మీరు కృత నిబంధనలో ఒక మాట చూస్తారు మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధాలు అంటాడు మీ తండ్రి యొక్క అపవాది సంబంధాలు ఇప్పుడు అన్నాడు మీ తండ్రి ఇంటిని విడిచిపెట్టంటే అపవాదితో ఉన్నటువంటి ఆ సంబంధాన్ని విడిచిపెట్టరా అపవాది అంటే దుష్టుడు సాంతానుడు దాన్ని విడిచిపెట్రా అన్నాడు అప్పుడు నేను దీవిస్తాను దేవుడు వాగ్దానం చేస్తున్నాడు దేవుడు మనల్ని కలుగు చేయటానికి ప్రధాన ఉద్దేశం ఏంటో తెలుసా మనతో సాహాసం చేయాలని మనతో ముచ్చటించాలని మనతో ఆయన ప్రతిదిన మనతో గడపాలని ఒక ఒక కమ్యూనికేషన్ ఒక కమ్యూనియన్ దేవంతో కలిగి ఉండాలని దేవుడు మనల్ని కలుగు చేశాడు రెండోదిగా దేవుడు మనల్ని ఎందుకు కలుగు చేశాడు అంటే ఆయన మనలో నివసించడానికి మన హృదయంలో కొంత ఎంటీ ప్లేస్ అని ఉంచాడు తెలుసండి మన హృదయంలో ఒక ఖాళీ స్థలం ఉంది మన హృదయంలో ఒక ఖాళీ స్థలం దాన్నే గాడ్ షేప్డ్ వ్యాక్యూమ్ ప్లేస్ అంటారు షేప్డ్ వాక్యూమ్ ప్లేస్ ఆ యొక్క కాళీ స్థలంలో దేవుడు నివసించాలని కోరుకుంటున్నాడు ముందు పెట్టి ప్రభు అంటున్నారు ప్రకృతిలో హృదయం అనే తలుపు దగ్గర నేను తడుచున్నాను ఎవరైనా నా స్వరం విని తలుపు తీస్తే నేను నీ ఇంట్లోకి వచ్చి అంటే నీ హృదయంలోకి వచ్చి నీతో కలిసి నేను సహవాసం చేస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు నిజ దేవుడు ఆయన మనతో సహవాసం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు నిజ దేవుడు మనతో సహవాసం చేసి మన దీవించడానికి ఇష్టపడుతున్నాడు మన హృదయంలో ఆయన ఉండటాన్ని నివసిస్తున్నాడు దేవుడు ఎక్కడ ఉంటాడు దేవుడు ఎక్కడ నివసిస్తాడు చాలా మంది అనుకుంటారు దేవుడు అనేటువంటి వాడు కొండల మీద ఉంటారని కొండలు ఎక్కుతూ ఉన్నారు దేవుడు క్లియర్ గా చెప్పాడు ఆకాశం నా సింహాసనం భూమి నా పాదపీఠం ఎంత పెద్ద దేవుడిని ఏ కొండ మీద ఏ దుర్గం మీద కూర్చోబెడతారయ్యా నేను కొండల్లో నేను ఉండను కొండల మీద ఉండను పైపెచ్చు కొండల మీద జరిగేటువంటిది వ్యాపారం అన్నాడు అక్కడ జరుగుతుంది వ్యాపారం మాత్రమే నేను కొండల మీద ఉండను దయచేసి నన్ను ఆ ప్రాంతానికి వచ్చి నన్ను దర్శించొద్దు నేను కొండల మీద ఉండను అన్నాడు దేవుడు చాలా క్లియర్గా గా వస్తువులు కాల కింద పదిహేడు జాంతి జాతర చదివితే ఆయన కొండల మీద ఉండడు హస్తకృతములైన ఆలయాల్లో నేను నివసించను అన్నాడు అంటే ఏంటి చేతులతో చేస్తున్న ఆలయాల్లో నేను నివసించను అన్నాడు మరి ఎక్కడుంటావు నా చేతులతో నేను కట్టుకున్నాను ఆలయాలు నా చేతు నిర్మించుకున్నాను ఆలయాలు ఆ ఆలయాలే మానవ హృదయం ఆ ఆలయాలే మానవ హృదయాలు అందులో నేను నివసిస్తానని ప్రభు మాట్లాడుతున్నాడు హృదయమే ఆయన ఆలయమే ఉంది గుడి గోడల్లో లేడు లేడు కానీ గుండె గుడల్లో ఉన్నాడట దేవుడు అసలు చేతి హృదయంలో ఆయన నివసించడానికి ఇష్టపడుతున్నాడు అందులో బట్టి హృదయంలో చోటిస్తే మన జీవితానికి ఉన్న పర్పస్ ని మనం నెరవేర్చుకున్నటువంటి వారం అవుతాం మూడవదిగా దేవుడు మన ద్వారా మహిమ పొందాలని ఇష్టపడుతున్నాడు ఎప్పుడైతే దేవుని కొరకు నిలబడతావో ఎప్పుడైతే దేవుని కొరకు నువ్వు సాక్షిగా జీవిస్తావో నిన్ను బట్టి అన్యజన్లు నిన్ను బట్టి ప్రజలు నామాన్ని మహింపరచాలి నీ జీవితంలో ఒక్క సందర్భంలో అయినా సరే నువ్వు దేవుని ప్రకటిస్తున్నప్పుడు దేవుని కొరకు సాక్షిగా జీవిస్తున్నప్పుడు దేవుని నామానికి మహిమొచ్చిందా అది చేయండి మనకు తెలిసినటువంటి బ్రదర్ తెలిసిన నాకు ఆయన సెక్రటేరియట్ లో ఒక గొప్ప సెక్రటేరియట్ లో గొప్ప ఐఎస్ ర్యాంకింగ్ లో ఆయన ఉన్నాడండి ఐఎస్ ర్యాంకింగ్ లో ఉన్నాడు ఒకసారి వారి దగ్గర పనిచేసేటువంటి చిన్న ప్యూన్ అనుకోవచ్చు లేకపోతే అటెండర్ అనుకోవచ్చు సో ఆ యొక్క వ్యక్తి లేకపోతే ఆఫీసర్ గారు వెళ్ళేటువంటి చర్చ్కి వచ్చాడట వస్తే సో ఆయన చర్చ్ మధ్యలో చర్చ్ మధ్యలో చర్చ్ ముందు బాత్రూమ్కి వెళ్ళాడట బాత్రూమ్కి వెళ్తే ఒక ఆయన లోపల నుంచి అంటున్నాడట బ్రదర్ కొద్ది నిమిషాలు ఆగండి నేను బాత్రూమ్ క్లీన్ చేస్తున్నాను నేను మరలా ఆ కొద్ది నిమిషాలు ఆగండి అన్నాడంట వెయిట్ చేశాడు వెయిట్ చేసి ఆయన బయటకు వచ్చాడంట బకెట్ పట్టుకుని ఆయన చేతిలో ఒకటి బాత్రూమ్ క్లీన్ చేసేటువంటి ఒక చీపుర్ లాంటిది కూడా ఉంది ఎప్పుడైతే బయటకు రాగానే ఈ ప్యూన్ అనేటువంటి ఆ వ్యక్తి అటెండర్ ఉన్నటువంటి వ్యక్తి ఆశ్చర్యపోయేట నిమిషానికి నూట యాభై సార్లు కొట్టుకుంది గుండే ఎందుకంటే ఏ వ్యక్తి అయితే ఏ వ్యక్తిని అయితే ప్రతిరోజు కూడా ఆఫీస్లో సెల్యూట్ చేస్తాడో ఏ వ్యక్తి అయితే ఆఫీసులో ఆయన ముందు ఎప్పుడు కూడా నాలుగైదు ఉంటాయి నిజంగా గొప్ప ఆఫీస్ ఆ వ్యక్తి చర్చిలో ఏం చేస్తున్నాడు అండి చర్చ్ బాత్రూమ్స్ క్లీన్ చేస్తున్నాడు చర్చిలో బాత్రూమ్ క్లీన్ చేస్తున్నప్పుడు వెంటనే అన్నాడట బయటకు రాగండి సార్ ఏంటి సార్ మీరు మీ ర్యాంకింగ్ ఏంటి మీ హోదా ఏంటి మీ పరపత ఏంటి ఆఫీసులో ఉన్నటువంటి మీ ర్యాంకింగ్ ఇలా పిలిస్తే పది మంది వస్తారు కదయ్యా ఏంటయ్యా ఈ పరిస్థితుల్లో ఇలా ఉన్నారు అని అడిగేశాడట అడిగితే ఆయన ఒక మాట అన్నాడట నేను ఆఫీస్లోనే ఆఫీసర్ని కానీ దేవుని మందులో ఒక సామాన్యమైన వ్యక్తిని నా ప్రభు నుంచి నేర్చుకుంది నేను ఆ తగ్గింపు జీవితం నా ప్రభు నుంచి నేర్చుకుంది ఆ యొక్క హంబుల్నెస్ నా ప్రభుని చూపిస్తూకున్న వారు సర్వలోకానికి చక్రవర్తి అయినటువంటి దేవాదేవుడు తన శిష్యుల పాదాలను ఆయన అడిగాడు ఆయన పరిచయం చేయడానికి లోకానికి వచ్చాడు అని ఎప్పుడైతే చెప్పగానే నిజంగా అటెండర్ ఉన్నటువంటి వ్యక్తి అక్కడే ఏసైన్ తన జీవితాన్ని తాను తాను తన జీవితంలో తన సొంత రక్షణకు అంగీకరించాడట ఇది కాదా దేవునికి మహిమ తీసుకురావటం మన ఏ లోకంలో బ్రదుగుతున్నప్పుడు దేవునికి మహిమ తెచ్చేటువంటి వారిగా మనం ఉండాలి వీ నీ టు బ్రింగ్ గ్లోని గ్లోని అండ్ ఆనర్ టు అవ్ గాడ్ వేర్ ఆవ్ యు ఆర్ నువ్వు ఎక్కడున్నా సరే దేవునికి మహిమ తీసుకురావాలి కొన్ని సందర్భాల్లో నిన్ను బట్టే కదా దేవుని నామం అనే జన్ల మధ్య దూషణ పాలు అవుతుందని అంటాడు కొన్ని సందర్భాల్లో అనే జన్లు అనుకోకూడదు వీళ్ళండి క్రైస్తవులు క్రైస్తువులు అని వారు మన మీద వేరెత్తు చెప్పకూడదు సాక్ష్య జీవితాన్ని మనం కలిగి ఉండాలి తద్వారా దేవు నామానికి మహిమతి ఇచ్చేటువంటి వారిగా మనం ఉంటాం అందరి